tejjasajja అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. tejjasajja గురించి చిన్నప్పటి నుంచి ఇంత బుడ్డ పోరోళ్ళలాగా చూస్తూ పెరిగాము. ఇప్పుడేమో పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద పాన్ ఇండియా లెవెల్లో, అట్లనే మొన్న సూపర్ హీరో, ఇప్పుడేమో super Yodha. Absolutely absolutely killing it on big screens tejjasajja గారు మాత్రము. బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్, యాక్టింగ్ కానివ్వండి, మూవీలో ఉన్న కెమిస్ట్రీ కానివ్వండి, కో యాక్టర్స్ తో ఆయనకున్న బాండింగ్ కానివ్వండి, everything work out so beautifully. And Hari Gowda గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఇరగ తీసేశారు. ఆ సీన్ కి మీకు ఆ జనాలని మీరు కళ్ళకు కట్టినట్టు సీన్ ని చూపించాలి అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఉపయోగపడింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఆకట్టుకున్నారు. అండ్ విఎఫ్ఎక్స్ విషయానికి వస్తే మాత్రం top notch work, top notch work. అంటే మీకు ఎట్లా అంటే ఎక్కడ ఇది ఏదో చిన్న మూవీ ఆడుతూ పాడుతూ తీసేశారు అన్నట్టు ఎక్కడ అనిపించదు. ఆ విఎఫ్ఎక్స్ చూస్తే అంత మంచి విఎఫ్ఎక్స్ కనిపిస్తుంది. ఒక గేమ్ ఆఫ్ థ్రోన్స్ లో మనం డ్రాగన్స్ ని చూస్తాం కదా, మన ట్రైలర్ లో చూపించింది చాలా తక్కువ. ఆ పక్షి సీక్వెన్స్, ఆ ఫైట్ సీక్వెన్సెస్ అవన్నీ చూస్తే మనకి గేమ్ ఆఫ్ థ్రోన్స్ కానీ, మార్వెల్ అవెంజర్స్ కానీ, ఆ మిస్టికల్ సీక్వెన్సెస్ కానీ అవి ఏమీ తక్కువ కాదనిపిస్తది. అంత బాగుంది విఎఫ్ఎక్స్ కూడా. అసలు పేరు పెట్టడానికి లేదు. మేబీ జనాలు కొంచెం స్లో అని ఫీల్ అవుతారు, లాగ్ అంటారు, కానీ అది స్లో కాదు. నరేషన్ అనేది స్లోగా వెళ్ళింది. బ్యూటిఫుల్ స్క్రీన్ ప్లే అది.